మరి బాగా చూసుకుంటున్నారా?
ఆ! ఎప్పుడు వాళ్ళతో హిం- నన్ను హింసించడమే కదా వాళ్ళ పని. సరే అమ్మా, లోపల ఉన్నట్టున్నారు.
ఉమ్, సరే అమ్మా.
సరే, ఎన్ ఎండను పడి వచ్చావు కదమ్మా, జ్యూస్ తాగిదిగానండు.
సరే అమ్మా.
శాంత, ఏ శాంత, అమ్మా జ్యూస్ తాగుతా కదా, ఏ జ్యూస్ తాగుతా?
యాపిల్ జ్యూస్ తాగుతానమ్మా.
యాపిల్ జ్యూస్ తీసుకురా వెళ్ళి.
వదినా వదినా, యాపిల్ కాయ ఎలా ఉంటుందో తెలుసా నీకు?
అప్పుడు
చీ వదినా, నీకు యాపిల్ జ్యూస్ చేయడం వచ్చా అసలు? వచ్చా అసలు?
వచ్చమ్మా.
ఏం జ్యూస్ అది? యాపిల్ కాయ జ్యూస్ వేరే ఏదైనా జ్యూస్ చేసావా?
సాంబార్లో వేస్తారు, కూరలో వేస్తారు, ఎర్రటికాయ అది దాంతో చేశాను.
ఏంటది ఎర్రటికాయ?
అదేనమ్మా టమాటా.
ఆ టమాటా కాయతో జ్యూస్ చేసిందా? ఏమా వదినా ఏంటో.
Very talented person. సరే అమ్మ, పడుకో.
ఉమ్, సరే అమ్మా.
అక్క, క్రిస్మస్ కి చీరలు కొనుక్కున్నావా? ఆ, మన అత్తయ్య గారు ఏరక్క, బయట లేరు.
ఇంకేముంది, వచ్చుంటది కూతురు, దో దాచిపెట్టే అత్త, దోచుకునే కూతురు, ఇంకా పని ఏముంది వాళ్ళిద్దరికి.
అంతే కదక్క. అక్క, క్రిస్మస్ కి చీరలు కొనుక్కున్నావా?
ఆ కొనుక్కున్నాను.
ఎన్- ఎంత అక్క?
ఐదు వేలెట్టి చీర కొను, మూడు వేలెట్టి చీర కొనుక్కున్నాను.
అంతేనా? నేను ఐదు వేలు చీర కొనుక్కున్నానక్క.
నువ్వు కొనుక్కునేదేటి? ప్రియమైన కోడలు కదా అత్తగారికి, అత్తగారే కొంటది నీ కాస్ట్లీ చీర పదివేలెట్టి.
ఆహా, అందుకనే అక్క అందరూ అలాగే చెప్పుకుంటున్నారు.
ఆ, అత్తయ్య గారు ఎక్కడున్నారు చూసొద్దాం రా.
నడక్క.
కాదమ్మా, ఈరోజు పండగ కదా, అందుకని నీకు రెండు చీరలు, దానికి సరిపడా నగలు బీరువాలో పెట్టాను.
ఉమ్, సరే అమ్మా.
దాంతో పాటు నీకు ఒక చీరను, మళ్ళీ మీ వదిన ముగ్గురికి చీరలు కొన్నాను. అయితే ఆ, వదినాలకి క్రిస్మస్ కదా, ఆ చీరలు ఇద్దామేమ్మా.
ఉమ్, సరే అమ్మా.
శాంత, టీ తీసుకురా. శాంత, వినపడుతుందా?
సరే అమ్మా, చీరలు వదిన వాళ్ళకి ఇచ్చేసొద్దామే.
సరే శాంత, వాళ్ళకు కూడా టీ ఇచ్చేసిరా.
ఉమ్.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
మన ఆడపడుచు వచ్చింది కదా, ఇంకెంతసేపు మన కోసమే చెప్పుకోవడమే కదా.
ఎప్పుడు ఉండే గోలే కదా, ఉండే.
మన అత్తగారే కదక్క, ఇంకెందుకు చెప్పుకోవడం.
ఆ, మనం చీరలు క- తీసుకున్నాను కదా మీకు, మీ ముగ్గురు మీ ముగ్గురు వదిలికి నీకు చీరలు ఇద్దాం, సరేనా? కోడల్లో ఎలా రండి.
రా పాప, ఆవిడ వచ్చింది కదా, పలకరించకపోతే ఏమనుకుంటుందో.
రండి శాంత.
వచ్చిందమ్మా వయ్యారి.
ఏంటొదినా మీరు నా గురించి నా మాట్లాడుకుంటున్నారు?
మొన్నే కదా వచ్చావు, అప్పుడే మళ్ళీ ఎందుకు వచ్చావా అని.
నీ సొమ్మేమైనా తింటున్నానా ఏంటి? మా అమ్మ సొమ్మే కదా తింటున్నాను నేను.
అదే మీ అమ్మ సొమ్మే తింటున్నావులే, కాదని నేను అనట్లే. పెళ్ళయింది కదా, వారానికి రెండు రోజులు ఇక్కడే ఉంటున్నావా అని.
ఉమ్, సర్లే చీరలు తీసుకోండి ఫస్ట్. ఆపండి మీ గోళ ఆపండి, చీరలు తీసుకుంది కానీ రండి. చీరలు ఇవ్వండి మీ ముగ్గురికి తీసుకోండి. తీసుకోండి అమ్మా.
ఛీ! ఈ చీర నాకొద్దు.
నువ్వు కూడా తీసుకో సుజాత.
ఛీ, నేను కట్టిన చీర విలువ ఉండదు, నువ్వు కొన్న చీర. మా ఇంట్లో పని మనిషి కట్టదా చీర.
పని మనిషి కట్టుకుంటది, నువ్వు కట్టుకోవా? పని మనిషికి ఉండే వాల్యూ కూడా లేదు నీకు.
పని మనిషి కట్టదు మా చీర, మా ఇంట్లో పని మనుషులు కడతారు నువ్వు కొన్న చీర.
అవునా, సర్లే పోకండి. చీరలు కొంటా అని చెప్తుమే ఎక్కువ, మళ్ళీ తీసుకుంటం లేదు. అమ్మా అమ్మా. ఏంటమ్మా? నాకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిందమ్మా, థర్డ్ మంత్.
ఏ
ఆహా సరే అమ్మా, అయితే అయితే మంచి వార్త చెప్పావు. అయితే దాని ఈ విషయాన్ని మనం స్వీట్ తో సెలబ్రేట్ చేసుకుందాం. సరే అమ్మా.
ఎంత?
శాంత, వినపడుతుందా లేదా?
ఏంటండి అత్తయ్య గారు కేకేస్తున్నారు?
నిన్నెవడు పిలిచాడు, నువ్వు వచ్చావు?
ప్రార్థన చేస్తుందండి.
మనకి ఎంతసేపు వంటింట్లో పని కుంపటి ప్రార్థన. ముందు దాన్ని రమ్మని చెప్పు స్వీట్ తీసుకొని.
ఏంటి ఏంటి చెప్పండి.
నీకు అవన్నీ ఎందుకు, నిన్ను నేను పిలిచానా? శాంతం స్వీట్ తీసుకురమ్మను రమ్మను.
మీరు చెప్తేనే కదా నేను చెప్పేదండి.
నోరు మూసుకుని వెళ్ళి దాన్ని పిలువు.
ఆవిడ గోల.
అక్క అందుకని ఏం చెప్పట్లేదు అక్క, అడిగినా కానీ ఇసుక్కుంటున్నారు.
ఆవిడకి ఆనందం వచ్చినా అంతే, దుఃఖం వచ్చినా అంతే, పొంగిపోద్ది అంతే అంతే.
శాంతని పిలిచారా? వినపడుతుందా దానికి?
అత్తయ్య గారు ఇదిగోండి. ఎందుకు అత్తయ్య గారు స్వీటు?
చెప్పిన గంటకు వస్తావు, మళ్ళీ ఎందుకని అడుగుతావు? నిద్రమోహం ఆడేసి.
అదేంటి అత్తయ్య గారు? నేను ప్రార్థన చేసుకుంటున్నాను అత్తయ్య గారు.
అవును, పిలిచినప్పుడు రావాలి కదా, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
ప్రార్థన కన్నా ఎక్కువ ఏమీ కాదండి అత్తయ్య గారు.
సర్లే స్వీట్లు తే.
స్వీట్లు ఎందుకు తెమ్మన్నారు అత్తయ్య గారు?
ఏమీ లేదు, మా పాప మా మీ ఆడపడుచుకి ప్రెగ్నెంట్ అయ్యింది మూడో నెల, అందుకని స్వీట్ సెలబ్రేట్ చేసుకుందాం తెమ్మన్నాను. ఇవన్నీ పట్టుకెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసిరా, వాళ్ళని ఎలా పిలువు.
అలాగే అత్తయ్య.
చాలా బుద్ధిమంతురాలు కాకేసిన గంట వస్తాం.
ఏంటంటే ఆవిడ గొడవ.
మన మన ఆడపడుచు గారు ప్రెగ్నెన్సీ అయిందంట. స్వీట్లు మీకు ఇమ్మంది చెల్లి.
చిన్న కోడలు ప్రెగ్నెంట్ అవుతుంది కానీ ప్రెగ్నెంట్ అయితే వచ్చిందా? ఆవిడకి ఎంత ఆనందమో.
చెల్లి తీసుకో చెల్లి, ఇదిగో చెల్లి తీసుకోండి.
నెల తర్వాత. ఏమ్మా ఏమైందమ్మా?
అమ్మా అమ్మా నాకు రిజల్ట్ వచ్చింది. రి- టెస్టులు చేయించుకున్నాను వెళ్ళి, ప్రెగ్నెన్సీ ఫెయిల్ అయినట్టు వచ్చిందమ్మా.
అవునమ్మా, అసలు కూర్చో తల్లి. అయ్యో, ఎందుకు ఇలా జరిగింది? అయ్యయ్యో.
అత్తయ్య గారు బాధపడుతున్నారు.
ఏ మీరెందుకు వచ్చారు? మిమ్మల్ని పిలవలేదు కదా.
ఏంటో దుఃఖం పడుతున్నారని ఆ దుఃఖం అయితే చూద్దామని వచ్చాము.
మీరు దుఃఖ దుఃఖ పెట్టే వాళ్ళ తప్ప సంతోష పెట్టే కోడలా మీరు?
అదే అత్తయ్య గారు ఎందుకు దుఃఖపడుతున్నారు చెప్పండి.
మీకెందుకు? మీకు చెప్పినా ఆడుతారా తీరుతారా?
పోన్లే, మీ ఏమైనా ఏడ్చారు కానీ మా ఆస్తులు మాకే పంచేయండి.
ఏంటి పిల్లకి అది పోయి నేనుంటే మీరేమో ఆస్తులు కావాలా మీకు?
బాధలో లేని వాళ్ళము సంతోషంలో ఏముంటాం అత్తయ్య గారు? మా ఆస్తులు మాకు పంచేయండి.
మీకా ఆస్తులా? చూద్దాంలే ఎలాంటి.
ఏంటక్క బాధపడుతున్నావు? ఏమైంది?
అబ్బాయి ఏమీ లేదమ్మా, పాపకేమో ప్రెగ్నెంట్ పోయింది అన్న బాధలో ఉంటే కోడలేమో ఆస్తి కావాలంటున్నారు.
అందుకే నీకు ముందు నుంచి చెప్తున్నాను, కోడల్ని ఒకలాగా కూతుర్ని ఒకలాగా చూడకూడదు, ఇద్దరిని సమానంగా చూడాలి. నువ్వేమో కూతుర్నేమో పెద్దగా ఎక్కువ దానిలో చూస్తావు, కోడల్నేమో చిన్నోళ్ళుగా చూస్తావు, లేనోళ్ళ చూస్తావు. సరే అక్క, నీ బాధను తీర్చడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నాకు తెలిసిన నాకు తెలిసిన ఒక అయ్యగారు ఉన్నారు, అయ్యగారి దగ్గర తీసుకెళ్దాం రా.
చెప్పమ్మా ఏంటది? సరే అమ్మా, సరే అమ్మా, కోడల్లో రెండమ్మా ఒకసారి ప్రార్థన
వీళ్ళు ఎంత మార్పు నిజంగా మారుకుందంటావా?
నిజంగా మారిపోయింది అక్క. అందుకనే రామన్నాను.
ఏమో.
గానే మారిపోయారు.
నాకు ఒకటే ఈవిడ మీద ప్రార్థన అయ్యాక మీరు తిరిగిపోద్ది అంతే.
అది చూద్దాం.
ప్రభా, అన్ని కుటుంబంలో తగినటువంటి సఖ్యత, ఐక్యత ఈ స్క్రిప్ట్ ద్వారా ప్రభా మీరు మాకు తెలియజేసి దీవించి నడిపించమని, భాగ్యంతో నింపమని ప్రభా. ఇలాగున ఈ స్క్రిప్ట్ ద్వారా అనేక కుటుంబములలో ఉన్నటువంటి సమస్యలను తీసివేసి మీరు సరి చేసి దీవించి నడిపించమని పరిశుద్ధ నామాన్ని బట్టి వేడుకుంటున్నాం పరమ. మరి ఎంతో చక్కగా చేశారు. వారే వచ్చారండి. మీ స్కిట్ స్టోరీ కూడా వాళ్ళే రాసి వచ్చారు.
ఈ స్కిట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరిని ఉద్దేశించినది కాదు, కేవలం కల్పితం మాత్రమే. అంటే ఒకరినొకలా ఒకరినొకలా చూడకుండా దేవుడిలో దేవుడు ఏం చెప్పారు, నిన్ను వలె పొరుగువారిని ప్రేమించండి అని చెప్పారు. అందరినీ ఒకే రకంగా ప్రేమించి ఒకే రకంగా చూడాలన్నది స్కిట్ ఉద్దేశం. ఇందులో మేము ఏం తప్పులు చేసింటే మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం. Thanks. మరణాలు.